అగ్గిపెట్టి రెడీ చేసాం, వెలిగియాలి మనం.
అయిపోతే కేక్ పక్కన పెట్టేసి
అలాగే.
అయిపోయిందా?
కేకులు పెడతాను.
కేక్ పక్కన పెట్టేసి పట్టుకోండి పట్టుకోండి అలా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి, మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ బొమ్మరిల్లులోని ఆర్ఫన్ స్కూల్లో కేక్ కటింగు ప్లస్ సరుకులు పంపిణీ బైరెడ్డి అరుణ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అలాగే నేను ప్రతి ఎవ్రీడే ట్వంటీ సిక్స్త్ నా బర్త్డే, ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో ఒక పాపను నేను అడాప్ట్ చేసుకొని అమ్మాయి స్కూల్ ఫీజు కడతా ఉన్నాను. ఈ సందర్భంగా నేను ట్వంటీ సిక్స్త్ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఊళ్ళో ఉండట్లేదు కాబట్టి ఆ అమ్మాయికి కావాల్సిన స్కూల్ ఫీజు అమౌంట్ అది ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర మహిళా విభాగం తరపున, రాష్ట్ర మహిళల తరపున నేను ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జిల్లా రథసారథి అయినటువంటి balineni శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు బొమ్మరిల్లులో అనాథ పిల్లలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. రానున్న ఎన్నికల్లో సీఎంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అవుతారని మేమందరం భావిస్తున్నాము. అలాగే మన జిల్లా మా ఎమ్మెల్యేగా వాసన్న గెలిచి మళ్ళీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని మా మహిళలందరూ కోరుకుంటున్నారు. మరొకసారి జగన్ జగ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జననేత జగనన్న యొక్క బర్త్డే సందర్భంగా మరి జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి మరి కేక్ కటింగ్తో స్టార్ట్ అవుతూ అలాగే మరి అనేక సేవా కార్యక్రమాలు మరి జిల్లా పార్టీ ఆధ్వర్యంలో జరగడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మరి మహిళల తరపున అలాగే మా మున్సిపల్ నగరపాలక సంస్థ తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జనం మెచ్చిన నాయకుడు, జనంలో నుంచి పుట్టిన నాయకుడు జననేత జగనన్న. వారు ఒక్క మాట మీదనే కాకుండా మాట తప్పని మడం తిప్పని నాయకుడుగా ఏదైతే మరి వారిని వాగ్దానం చేస్తున్నారో మరి నవరత్నాల పేరుతో ముందుకు వస్తూ మరి ప్రజలందరి యొక్క అవసరాలను తీరుస్తూ ప్రజల్లో నుండి చిరస్థాయిగా నిలిచే నాయకుడిగా మరి పేరు పొందుతూ ముఖ్యంగా మహిళామ తల్లులకి అన్ని రకాల అవసరాలను తీరుస్తూ అలాగే మరి ఇళ్ల ఇళ్ల పట్టాల దగ్గర నుంచి మరి సొంత ఇంటి కల నెరవేర్చే దగ్గర నుంచి అలాగే మరి నలభై ఐదు వయసు వాళ్ళని sc st bc మైనారిటీల ఆసరా దగ్గర నుంచి అలాగే ప్రతి ఒక్కరికి మరి sc మాలో ఉన్నటువంటి మరి లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ కూడా మాకెంతో ఆసరాగా ఉన్నట్టు మరి జగన్ జగనన్నే రాబోయే రోజుల్లో కూడా సీఎంగా ఉండాలని, అలాగే ఈ జిల్లాలో మరి ఈ జిల్లా రథసారథి అయినటువంటి శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారు మరి మా ఒంగోలుకి మరి ఎన్నిక కాబట్టి భారీ మెజార్టీతో ఎన్నిక కాబట్టి వారు కూడా మరి తొందరలోనే minister గా కావాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు ముఖ్యంగా మరి నా ఫ్రెండ్ అరుణ ఇక్కడ బొమ్మరిల్లులో నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడము, అలాగే విశ్వసేవకాలను కూడా మరి నిత్యావసర సరుకులు, అలాగే అన్నదానము, అలాగే మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.